నరేంద్రపురం గ్రామ ప్రజలకు ప్రగదవారి కుటుంబ సభ్యులకు భక్తులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఈ రోజు అనగా రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదవ తారీఖు జనవరి నెలలో అమ్మవారి జాతర ప్రారంభం అవుతుంది అమ్మవారి జాతర శ్రీ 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 అమ్మవారి జాతర ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తూ ఉంటారు కుటుంబ సభ్యులు బాధ్యత అయితే నిర్వహించే బాధ్యత ప్రగదవారి కుటుంబ సభ్యులదే అమ్మవారు అందరికీ అమ్మవారే గ్రామస్తులు భక్తులు ఆడబడుసులు అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాతలు ఉంటారు అమ్మవారు చాలా తరాల నుంచి ఇక్కడ వెలిచి ఉన్నది మా గ్రామస్తులు ఏజెన్సీ ప్రాంతంలో పనికి వెళ్ళినప్పుడు అమ్మవారు దారు పేటిక రూపంలో ఒక పెట్టిలో అమ్మవారి విగ్రహం అమ్మవారి పసుపు కుంకుమ గాజులు చెవులీలు ఇలా మొదలైన ఆభరణాలతోటి అమ్మవారు ఒక దారు పేట దొరికింది ఆ పేటికను ఆ పెట్టిని మా పెద్దల పూర్వీకులు తీసుకువచ్చి కొన్ని రోజుల పాటు వదిలేశారు కారణం ఏంటంటే ఆ రోజుల్లో సంపాదన మీద డబ్బు మీద ఆశ లేక కొన్ని రోజుల తర్వాత అన్నదమ్ములందరూ కలిపి ఆ పేటికలో ఏమున్నా సరే అందరూ పంచుకుందని ఆ పెట్టిన తెలిసినప్పుడు అమ్మవారు ఇచ్చింది దర్శనం ఇచ్చి నేను మీ కుటుంబాన్ని ఉద్ధరించడానికి మిమ్మల్ని ఆశీర్వదించడానికి మీతో వచ్చానని నాకు జాతర జరిపించండి మిమ్మల్ని ఆశీర్వదిస్తానని అమ్మవారు పూర్వీకులతో చెప్పడం అప్పటి నుంచి సాంప్రదాయంగా ఈ జాతర ప్రతి రెండు సంవత్సరాలకు మాఘమాసంలో పౌరులకు ముందు వచ్చే మంచి తిథుల్లో పురోహితులు పెద్దలు నిర్మించిన ముహూర్తానికి పాలు పొంగించి జాతరను ప్రారంభించి ఐదు రోజులు నిర్వహించడం జరుగుతుంది ఈ ఐదు రోజులు కూడా అమ్మనాథ కళాకారులు అనే కళాకారులతో అమ్మనాథ వాయిద్యాలతో అమ్మవారిని కీర్తిస్తూ గానంతో అమ్మవారిని కొలవడం జరుగుతుంది ఇలా ఐదు రోజులు సంబరం జరిగిన తర్వాత ఆఖరి రోజున ఈ అమ్మవారిని అంటే అమ్మవారిని ప్రకటవారి ఆడబుడుచుగా భావించి ఆడబుడుచుని ఏ విధంగా అయితే అత్తవారింటికి సాగనంపుతామో అలాగే అమ్మవారిని సాంప్రదాయంగా లాంఛనాలతోటి అంటే శివస్థానం అమ్మవారు శక్తి స్వరూపుని శక్తి స్వరూపుని స్థానం శివస్థానం శివస్థానానికి సాగనంపే కార్యక్రమంతో కార్యక్రమం తోటి జాతర ముగుస్తూ ఉంది ఈ జాతరకు అమ్మవారికి మహిమ ఏంటంటే సంతాన కారకురాలు ఈవిడ సంతానాన్ని ప్రసాదిస్తుంది ఆవిడ ఆశీర్వాదం వల్ల ఈ గ్రామం ఈ చుట్టుపక్కల గ్రామాల్లో వెలుగుపొంది మొదలైన గ్రామాల్లో ఉన్న మా ప్రగడవారి కుటుంబీకులు అభివృద్ధి చెందుతూ దాదాపు ఈరోజు ఇప్పటికే నూట ముప్పై గ్రామాల్లో మా కుటుంబ సభ్యులు విస్తరించి ఉన్నారు అందరూ విద్యలో కానీ సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ అన్ని రంగాల్లో అభివృద్ధి చెంది ఉన్నారు అలా అభివృద్ధి చెంది ఉండడానికి ప్రధాన కారణం మమ్మల్ని ఆశీర్వదించిన శ్రీ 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 అంకాలమ్మ తల్లి అని మేము నమ్ముతా ఉన్నాం ఇటువంటి తల్లిని ని మనం అందరం దర్శించుకునే అమ్మవారి పాత్ర అనుగ్రహానికి నోచుకోవాలని కోరుకుంటూ అన్ని సెలవు తీసుకుంటున్నాను అందరినీ కాశీ కాపాడే తల్లి ఈ సత్యమైన తల్లి అనుకున్నది అనుకున్నది జరుగుతుంది పెట్టివారు వచ్చి ఇక్కడికే ఆ తల్లిని దర్శించుకున్న వారికి అన్ని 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 సౌకర్యాలు జరుగుతాయని మేము అనంతం పశ్చిమ గోదావరి జిల్లా వారు తూర్పుగోదావరి జిల్లా హైదరాబాద్ నుంచి విశాఖపట్నం నుంచి కూడా ఇక్కడ ఎక్కడ వారు వచ్చి ఈ అంకాల మతాలని దర్శించుకుంటారు వారందరికీ ఆయుర ఆరోగ్యములు ఇచ్చి కాశీ కాపాడుతున్న ఆయన తర్వాత శ్రీకృష్ణపట్నం గ్రామంలో వెళ్ళిపోవడం మా నాన్నగారు గారు ఆయన శ్రీకృష్ణపట్నం గ్రామం నుంచి ఊపిరి ఇచ్చే ఆదిస్పేట్లో జాబ్ నుంచి భవనేశ్వరికి వెళ్ళిపోవడం వల్ల ఈ రంగవారికి నిలవేల్పు అందలంతం తల్లి ఉందని విషయం ఎవరికి తెలియదు కానీ మొదటిసారి సోషల్ మీడియా ద్వారా నేను రెండవారికి నెలవేర్పు ఉందని అమ్మవారికి ఇలాగా జాతర మహోత్సవం జరుగుతుందని గ్రామంలో అంగ అంగరంగ వైభవంగా జరుగుతూ మాకు అప్పుడే తెలిసింది దీనికి కోర్పాటు అందిస్తున్న ప్రగడవారి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు అలాగే ప్రగడవారందరికీ ఆశీర్వాదం ఇస్తున్న అంకాల అమ్మవారికి కూడా చకపోతే వందనాలు అలాగే ఎక్కడెక్కడో ఉన్న ప్రగడవాళ్ళందరూ ఈ జాతర మహోత్సవానికి ఈరోజు ఇరవై ఐదో తారీఖు స్టార్ట్ అయింది ఇరవై తొమ్మిదో తారీఖున అన్న సందర్భంగా ఊరీగింపుతో ఈ జాతర మహోత్సవం ముగుస్తుంది ఎక్కడెక్కడ ఉన్న ప్రగడవారు అందరూ ఈ రోజు నుంచి ముందర ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేస్తున్నారు అలాగే ఈ ప్రగడవారికి ఎలా వెళ్ళిపోయినా సరే అందరికీ అమ్మవారి కావున ప్రతి ఒక్కరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుతున్నారు